ఆసరా పింఛన్దారులు వలస బాట అంటే దీని గురించి విశ్లేషణాత్మకంగా చూద్దాం. ఇప్పుడు రాష్ట్రంలోని నలభై రెండు లక్షల తొంభై ఆరు వేల మంది ఆసరా పింఛన్ల ద్వారా లబ్ధి పొందుతున్నారు. ఇందులోని ఐదేళ్లలో స్వస్థలాలు వీడిన వారు రెండు లక్షల ఇరవై నాలుగు వేల నూట ఇరవై ఐదు మంది ఆసరా పింఛన్దారులు వలసబాట పట్టారన్నమాట. ఎందుకు ఈ వలసలు జరుగుతున్నాయి, వీళ్ళకి మళ్ళీ ఇస్తారా లేదా అన్నది, ఈ ఆసరా వలస వలసలు ఎలా జరుగుతున్నాయి, ఎంతమంది పింఛన్దారులు ఉన్నారు, ఎంతమంది వలస వెళ్ళారో ఒకసారి చూద్దాం. ఆసరా పింఛన్దారులు రాష్ట్ర వ్యాప్తంగా నలభై రెండు లక్షల తొంభై ఆరు వేల మంది ఉంటే అందులో వృద్ధులు ఎంతమంది, వికలాంగులు ఎంతమంది, దివ్యాంగులు ఎంతమంది చూద్దాం ఒకసారి. వృద్ధులు మొత్తం పెన్షన్దారులు ఎంతమంది ఉన్నారంటే తెలంగాణ రాష్ట్రంలోని పదహారు లక్షల నలభై నాలుగు వేల రెండు వందల ఎనభై మంది ఉంటే వలస వెళ్ళిన వాళ్ళు ఒక లక్ష ఇరవై వేల తొమ్మిది మంది వలసపోయారు అన్నమాట ఆ పెన్షన్దారులు. అలాగే వితంతువులు తెలంగాణ రాష్ట్రంలో పదిహేను లక్షల ఎనభై ఐదు వేల ఎనభై ఎనిమిది మంది వితంతువులు పెన్షన్దారులు ఉంటే డెబ్బై రెండు వేల ఎనిమిది వందల ఆరు మంది వలసపోయారు. దివ్యాంగులు ఐదు లక్షల పదహారు వేల ఎనిమిది వందల తొంభై మంది పెన్షన్దారులు ఉంటే ఇరవై ఒక వేల ఐదు వందల పదహారు మంది వలసపోయారు. ఒంటరి మహిళలు ఒక లక్ష నలభై మూడు వేల తొమ్మిది వందల ముప్పై మంది పెన్షన్దారులు ఉంటే మూడు వేల ఐదు వందల పదిహేను యాభై ఒకటి మంది వలసపోయారు. అలాగే గీత కార్మికులు అరవై ఏడు వేల నలభై ఎనిమిది మంది పెన్షన్దారులు ఉంటే రెండు వేల ఏడు వందల యాభై నాలుగు మంది వలసపోయారు. బీడీ కార్మికులు నాలుగు నాలుగు లక్షల ఇరవై ఐదు వేల ఏడు వందల తొంభై మూడు మంది పెన్షన్దారులు ఉంటే రెండు లక్షల నలభై ఎనిమిది మంది వలసపోయారు. అలాగే చేనేత కార్మికులు ముప్పై ఎనిమిది వేల రెండు వందల నలభై మంది పెన్షన్దారులు ఉంటే ఒక వెయ్యి మూడు వందల యాభై రెండు మంది వలసపోయారు అనమాట. బీడీ ఠేకేదారులు రెండు వందల యాభై తొమ్మిది మంది ఉంటే ఎనభై తొమ్మిది మంది వలసపోయారు. రాష్ట్రంలో ఆసరా పింఛన్దారులు భారీ సంఖ్యలో వలస వెళ్తున్నారని, వారికి పెన్షన్ పునరుద్ధరణ యోజన సర్కార్ చేస్తుందని ఇది సెర్ప్ పరిశీలన వెల్లడైందనమాట. ఐదేళ్ళలో రెండు లక్షల ఇరవై నాలుగు వేల మంది వలస వెళ్ళిపోయారన్నట్టు రాష్ట్ర పేదరిక నిర్మూలన సంస్థ సెర్ప్ పరిశీలన వెల్లడైంది. వరుసగా మూడు నెలలు పెన్షన్ తీసుకోకుంటే రాష్ట్రంగా వలస వెళ్ళినట్టుగా భావిస్తారు. గతంలో ఎప్పుడూ ఈ స్థాయిలో వలసలు లేవని అధికారులు చెప్తున్నారన్నమాట. రాష్ట్రంలోని నలభై రెండు లక్షల తొంభై ఆరు వేల మందిలో ఆసరా పెన్షన్ పొందుతున్న వాళ్ళు సాధారణ పెన్షన్ రెండు వేల పదహారు రూపాయలు, అంటే దివ్యాంగులకు నాలుగు వేల పదహారు రూపాయలు వస్తున్నమాట. ప్రభుత్వ ప్రతి నెల అందిస్తుంది. ఈ కేటాయింపుల్లో చాలా మొత్తం మిగిలిపోతుంది. ఇటీవల సెర్ప్ సెర్ప్ పరిశీలిస్తే గత ఐదేళ్ళ కాల పరిమితిలో సమాచారం సేకరిస్తే రెండు లక్షల ఇరవై నాలుగు వేల నూట ఇరవై ఐదు మంది వలస వెళ్ళినట్టు తెలుస్తుంది. ఇందులో అత్యధికంగా రంగారెడ్డి జిల్లా నుంచి ఇరవై రెండు వేల నూట అరవై నాలుగు మంది వలస వెళ్ళగా, ఆ తర్వాత సూర్యాపేట నుంచి ఇరవై ఒక వేల డెబ్బై నాలుగు మంది, కామారెడ్డిలో పదిహేడు వేల నాలుగు వందల ఎనభై ఆరు మంది, మహబూబ్నగర్లో పన్నెండు వేల ఏడు వందల నలభై మూడు మంది, యాదాద్రి భువనగిరి జిల్లాలో పన్నెండు వేల మూడు వందల డెబ్బై ఆరు మంది వలస వెళ్ళినట్లు గుర్తించారన్నమాట. కరీంనగర్ నుంచి వెయ్యి పదిహేడు మంది, పెద్దపల్లి నుంచి నాలుగు వందల ఎనభై ఒకటి మంది, భద్రాద్రి నుంచి రెండు వందల అరవై ఒకటి మంది, ఖమ్మం నుంచి రెండు వందల పద్నాలుగు, రాజన్న సిరిసిల్ల నుంచి నూట నలభై మూడు మంది వలస వెళ్ళారన్నమాట. ఈ ఇక్కడ చాలా తక్కువగా వలస వెళ్ళారు. రాజన్న సిరిసిల్ల నుంచి నూట నలభై మూడు మంది వలస వెళ్ళారన్నమాట. ఈ వలస వెళ్ళిన వాళ్ళు ఎక్కువగా వృద్ధులు ఉండగా ఆ తర్వాత వితంతువులు, దివ్యాంగులు ఉన్నారన్నమాట. వీళ్ళందరికీ వలస వెళ్ళిన కారణంగా పెన్షన్ నిలిచిపోయిన వారు వారి గ్రామాలకి పట్టణాలు తిరిగి వస్తే పెన్షన్ పొందించే అవకాశం సెర్చ్ అధికారులు ఇస్తామని చెప్తున్నారు. అలాంటి వాళ్ళు త్వరగా ఆన్లైన్ దరఖాస్తు చేసుకునే సౌకర్యం కూడా కల్పించాలంటున్నారన్నమాట. ఎందుకు ఈ వలసలు జరుగుతున్నాయంటే పంచాయతీల పంచాయతీల కార్యదర్శులు, నగరాల కల బిల్ కలెక్టర్లు వలసల మీద ఇళ్ళకి వెళ్ళి ఆరా తీశారు కూడా అనమాట. వృద్ధాప్య పింఛను పొందుతున్న వారు అరవై ఏళ్ళు దాటిన వారైనా తమ కుటుంబ స్థితిగతుల దృష్ట్యా చాలామందికి పట్టణాల, నగరాల్లో ఉపాధి కోసం వెళ్ళినట్టు తెలియదన్నమాట. అక్కడ సెక్యూరిటీ సిబ్బందిగా, వాచ్మెన్లుగా ఎక్కువగా మంది పనిచేస్తున్నారు. కొంతమంది అడ్డా కూలీలుగా కూడా ఉన్నారన్నమాట. మహిళలు సైతం నగర ప్రాంతాల ఉపాధి కోసం వీళ్ళు వలస వెళ్ళినట్టుగా గుర్తించారు. అక్కడల్లా పని మనుషులుగా ఎక్కువ మంది ఉపాధి పొందుతున్నారని వెల్లడైంది. ఈ విధంగా రెండు లక్షల పది పన్నెండు వేల మంది రెండు లక్షల ఇరవై నాలుగు వేల మంది వలస వెళ్ళారు. మొత్తంగా నలభై రెండు లక్షల తొంభై ఆరు వేల మంది వలస కార్మికులు ఉన్నారు. ఇది విశ్లేషణ.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఐడిఎఫ్ అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.